దేవాలయాల్లోకి భగవంతుని దర్శించుకునేందుకు వెళ్లిన భక్తులు వాళ్ళ యొక్క భక్తిని నిదర్శనంగా తెలుపుకునేందుకు హుండీలో డబ్బులు వేస్తూ ఉంటారు. కానీ ఒక హుండీ లెక్కింపు కార్యక్రమంలో ఆ డబ్బులపై కనబడ్డటువంటి రాతలను చూసి అందరూ షాక్ అయ్యారు. అభిషేకాలు, అర్చనలు, నైవేద్యాలు, కానుకలు, భక్తిని ప్రకటించడంలో ఇవన్నీ మార్గాలు. భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికున్న దగ్గరి దారులు. ఇష్ట దైవానికి తృణమో పరము సమర్పించుకుంటే ఇంకెంత పుణ్యం, ఇంకెంత పురుషార్థం. అందుకే భక్తి సబ్జెక్టులో దేవుడి హుండీకి అంత గొప్ప ప్రయారిటీలు ఉన్నాయి. ఎవరి స్తోమతకు తగ్గట్లు వాళ్ళు హుండీలో కానుకలు వేస్తుంటారు. కొందరైతే నిలువు దోపిడీ ఇస్తుంటారు. విన్నపాలు వినవలే అంటూ ఇష్ట దైవానికి అర్జీలు పెట్టుకుంటారు. అయితే కొన్నిసార్లు ఈ హుండీలో కానుకల్లో విదేశీ కరెన్సీ, బంగారు బిస్కెట్లు కూడా కనిపిస్తూ ఉంటాయి. తమ పేర్లు బయటకు రాకుండా అజ్ఞాత భక్తులు ఇలా చేస్తుంటారు. కొన్నిసార్లు కరెన్సీ నోట్లపై లేదా చీటీల్లో తమ కోరికలు రాసి హుండీల్లో వేస్తుంటారు. కానుకల లెక్కింపు సందర్భంగా వాటిని చదివి ఆలయ సిబ్బంది నోరెళ్లబెడుతూ ఉంటారు. తాజాగా అలాంటి ఘటనే కర్ణాటకలో వెలుగు చూసింది. కలబురగి జిల్లా అఫ్జలాపుర తాలూకా గత్తరగి గ్రామంలోని భాగ్యవంతి దేవి టెంపుల్ హుండీ లెక్కింపు చేపట్టారు ఆలయ నిర్వాహకులు. నగదు లెక్క పెడుతుండగా 20 రూపాయల నోటుపై రాసింది చూసి అందరూ కంగుతిన్నారు. మా అత్త త్వరగా చనిపోవాలని 20 రూపాయల నోటుపై రాసి ఉంది. అత్త చావును అంతలా ఆకాంక్షిస్తున్నది అల్లుడా కోడలా అనే చర్చ మొదలైంది. సంవత్సరానికి ఒకసారి గ్రామంలోని ఈ ఆలయ హుండీల్లో నగదు లెక్కిస్తారు. ఈ ఏడాది 60 లక్షల డబ్బు, 1 కిలో వెండి వస్తువులు కానుకల రూపంలో వచ్చినట్లు ఆలయ అధికారులు వెల్లడించారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.